ప్రజానాట్య మండలి పాట ఆర్టీసీ కార్మికుల సమ్మెకు మద్దతుగా. మీ సీట్ అడిగినవా, మంత్రి పోస్ట్ అడిగినవా, మీ పామౌజులో మీ పామౌజులో భాగము మేమడిగినవా సారు? జర్ర ఆలోచించురు సారు. మీ సీట్ అడిగినమా, మంత్రి పోస్ట్ అడిగినమా, మీ పామౌజులో భాగము మేమడిగినమా, మీ పామౌజులో భాగము మేమడిగినమా. ఆర్టీసీ కార్మికులం అరిగిపోయిన టైరులం, ఆర్టీసీ కార్మికులం అరిగిపోయిన టైరులం, ఏమడిగినమని మేము ముఖ్యమంత్రి, ఏమడిగినమని మేము ముఖ్యమంత్రి, మా బతుకులు మీరు రోడ్డు పాలు చేస్తిరి. మీ సీట్ అడిగినమా, మంత్రి పోస్ట్ అడిగినమా, మీ పామౌజులో భాగము మేమడిగినమా, మీ పామౌజులో భాగము మేమడిగినమా. ఓ సారు, ఆంధ్రోడు మనల ఏలి అరవై ఏండ్లు ముంచెనంటే, రాష్ట్రమంత బందు పెట్టి సకల జనుల సమ్మె చేస్తే, ఆర్టీసీ కార్మికులు బస్సులల్ల బందు పెడితే, రాష్ట్రం సాధించుకొని స్వీట్లు శాన వంచుకొని ఊకదంపుడు ఉపన్యాసాలెన్నో మీరు దంచితిరి, గుర్తుకుందా సారు? ఊకదంపుడు ఉపన్యాసాలెన్నో మీరు దంచితిరి, కాపల కుక్కైతన్నవు ఏమయ్యింది ఓ సారు? కాపల కుక్కైతన్నవు ఏమయ్యింది? కాకీలను పెట్టి గిట్ల తరమడమేంది? మీ సీట్ అడిగినవా, మీ సీట్ అడిగినవా, మంత్రి పోస్ట్ అడిగినవా, మీ పామౌజులు భాగము మేమడిగినవా, మీ పామౌజులు భాగము మేమడిగినవా సారు? గతుకుల రోడ్ల మీద సర్కస్సు చేసినట్టు, డొక్కు బస్సుల తోటి కుస్తీనే పట్టినట్టు, రాత్రి పగలు డ్యూటీ చేసి ప్రజలను ఊర్లకు చేర్చి, అరిగిన టైరు ఓలే మా బతుకులు అరిగిపోంగా, పైస పైస వసూలు చేసి మీ బొజ్జలు నింపుతుంటే, గుర్తుకుందా సారు? పైస పైస వసూలు చేసి మీ బొజ్జలు నింపుతుంటే, నష్టాలకు కారకులే కార్మికులెట్లా, నష్టాలకు ఈ నష్టాలకు కార్మికులే కారకులెట్లా, మీ సర్కారుకు కళ్ళు మబ్బు కమ్మెను ఎట్లా? మీ సీట్ అడిగినమా, మంత్రి పోస్ట్ అడిగినమా, మీ పామౌజుల భాగము మేమడిగినమా, మీ పామౌజుల భాగము మేమడిగినమా ఓ సారు?
కడుపు మాడి కార్మికులు వేతనాలు పెంచమంటే సంఘాలు వద్దంటావు, సమ్మెలు చెయ్యొద్దంటావు. సంఘం లేకుంటే సకల జనుల సమ్మె ఎట్లా జరిగే? గుర్తుకుందా? ఆహా, అరే సంఘం లేకుంటే సకల జనుల సమ్మె ఎట్లా జరిగే? సమ్మె చెయ్యకుంటే తెలంగాణ ఎట్లా నీకు సిక్కే? ఓటు మీద ఓటు గుద్ది సీటు మీదికెక్కిస్తే మా ప్రజలు, ఆ ఓటు మీద ఓటు గుద్ది సీటు మీదికెక్కిస్తే ఓట్లు అడిగినప్పుడు కాళ్ళు ఒత్తడమేంది, ఒడ్డుకెక్కినాక తెడ్డు చూపడమేంది సారో? సీట్ అడిగినమా, మంత్రి పోస్ట్ అడిగినమా, మీ పామౌజుల భాగము మేమడిగినమా, మీ పామౌజుల భాగము మేమడిగినమా సారు? ఆర్టీసీ కార్మికుల కాళ్లకు ముళ్ళు గుచ్చితే పంటితోటి తీస్తంటివి, గారడి మాటలు చెబితివి, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా చూస్తంటివి. గుర్తుకుందా సారు? జర గుర్తు చేసుకో. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా చూస్తంటివి, బెల్లం లేకుండా నీవు తీయని గారెలు చేస్తివి. నీవిచ్చిన నీవిచ్చిన హామీలు జరాదీచమని అడుగుతుంటే, నీవిచ్చిన హామీలు జరాదీచమని అడుగుతుంటే మా బతుకు మా బతుకులు రోడ్డు పాలు చేస్తిరి ఏమన్నట్లు, మీ బంగారు తెలంగాణ ఏమైనట్లు? మీ సీట్ అడిగినమా, మంత్రి పోస్ట్ అడిగినమా, మీ సీట్ అడిగినమా, మంత్రి పోస్ట్ అడిగినమా, మీ పామౌజుల భాగము మేమడిగినమా, మీ పామౌజుల భాగము మేమడిగినమా సారు? ఏయ్, యాభై ఏండ్ల నాటి నుండి కార్మికులు చెమట తీసి పైస పైస కూడేసి నిర్మించిన ఆర్టీసీని ప్రైవేటు పరం చేసి ప్రాణాలు తీయజూస్తే, అరే ప్రైవేటు పరం చేసి ప్రాణాలు తీయజూస్తే ఊరుకోదు తెలంగాణ ఉంగులమై రగులుతుంది. ఊరుకోదు తెలంగాణ ఉంగులమై రగులుతుంది. ఆర్టీసీ పరిరక్షణ మా అందరి బాధ్యతని మరో తెలంగాణ పోరు రగులుతున్నది. మీ మెడలు వంచ ఊరూరు కదులుతున్నది. సారు జాగ్రత్త.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.